నమస్కారం. ఈరోజు వివో కట్ ఆఫ్లో బ్యాంక్ బ్యాలెన్స్ ఎంట్రీ చేద్దాం. క్లిక్ చేద్దాం. బ్యాంక్ కనిపిస్తుంది. ఎడిట్ బటన్ క్లిక్ చేద్దాం. క్యాష్ ఎట్ బ్యాంక్ సేవ్ చేద్దాం. డేటా సేవ్ అయింది. 31/3/2024 వరకు ఈ బ్యాలెన్స్ మనం ఎంట్రీ చేసాం. Next option group transaction summary. ఇక్కడ మన సమ్మరీ పూర్తయింది, కానీ కొంత అమౌంట్ అన్మ్యాచ్ కనిపిస్తుంది, -300. ఈ ఎంట్రీ మనము ఇంకా పూర్తి చేయలేదు. ఈ ఎంట్రీతో మీటింగ్ క్లోజ్ చేద్దామంటే క్లోజ్ మనం చేయలేము. ఇక్కడ చూడవచ్చు, asset not equal to equity plus liability, మనం క్లోజ్ చేయలేము. ట్రాన్సాక్షన్ సమ్మరీ పైన క్లిక్ చేసి ఈ అమౌంట్ని సస్పెన్స్ అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేయవచ్చు. Transfer to suspense amount. ఇది ట్రాన్స్ఫర్ చేయడానికి ముందు ఒక విషయం గుర్తుంచుకోండి, అమౌంట్ ఎక్కువ ఉండరాదు. 1000 కంటే సిఎల్ఎఫ్లో, వివోలో 500 కంటే ఎక్కువ ఉండరాదు సస్పెన్స్ అకౌంట్ ట్రాన్స్ఫర్ చేయడానికి. ట్రాన్స్ఫర్ టు సస్పెన్స్లో మనం ఎస్ చేద్దాం. ఒకవేళ చేసి ఉంటే ఫైనాన్షియల్ ఇయర్ వరకు చూపెట్టాల్సి ఉంటుంది ఈ అమౌంట్ ఏ హెడ్ది. నేను సస్పెన్స్ని ట్రాన్స్ఫర్ చేశాను. ఇప్పుడు మనం మీటింగ్ క్లోజ్ చేయవచ్చు, మన పని ఆగదు. రెగ్యులర్ మీటింగ్కి వెళ్ళవచ్చు. ఈ ఎంట్రీ రెగ్యులర్ మీటింగ్లో దొరుకుతుంది, అడ్జస్ట్ చేయడానికి ఆప్షన్ ఉంటుంది. ఇక్కడ లాస్ట్ ఆప్షన్ ఒకటి మిగిలి ఉంది, డిస్ప్లే ఫండ్ ఫ్రమ్ FDM. ఇక్కడ మీరు ఫండ్ స్టేటస్ చూడవచ్చు, ఏ ఏ ఫండ్స్ వివోకి లభించాయి. From date to date select చేసి సబ్మిట్ చేయండి. From date to date select చేసి సబ్మిట్ చేయండి. ఇక్కడ మీరు ఫండ్స్ చూడవచ్చు. ఇప్పుడు మనం మీటింగ్ క్లోజ్ చేయొచ్చు. క్లోజ్ బటన్ క్లిక్ చేద్దాం. చేయగానే are you sure you want to close the meeting, yes చేద్దాం. మీటింగ్ క్లోజ్ అవుతుంది. సమ్మరీ డౌన్లోడ్ చేయవచ్చు. డౌన్లోడ్ సమ్మరీ ద్వారా పైన క్లిక్ చేసి షేర్ చేసే ఆప్షన్ ఉంటుంది, ప్రింట్ తీసుకోవచ్చు. క్లోజ్ చేద్దాం. సెండ్ ఫర్ అప్రూవల్ చేద్దాం. ఇక్కడ మన మీటింగ్ కంప్లీట్ అయ్యింది. సెండ్ ఫర్ అప్రూవల్ చేసాము. మీటింగ్ అప్లోడ్ చేయాలంటే వివో మీటింగ్ సింక్రనైజేషన్కి వెళ్ళి అప్లోడ్ వెళ్ళాలి. ఇక్కడ కనిపిస్తోంది, ఇలా అప్లోడ్ మనం చేయొచ్చు. Meeting record pending for upload పైన క్లిక్ చేస్తే మీటింగ్ అప్లోడ్ అవుతుంది.